Hi friends, welcome back to Smart Sri Lifestyle Vlogs. ఈరోజు అయితే ఎగ్ కర్రీ అనేది మనం టేస్ట్గా మరియు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ముందుగా అయితే ఎగ్స్ని అయితే బాయిల్ చేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ ఎక్కువ తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి మరియు టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాను. ఇక్కడైతే ఎగ్స్కి కొంచెం అక్కడక్కడ ఇలా కట్ చేసి పెడితే గ్రేవీ అనేది ఎగ్ లోపల కూడా వెళ్తుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే ఆయిల్ బాయిల్ అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకుని ఇప్పుడైతే ఎగ్స్ అయితే కొంచెం టైం అనేది ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవైతే ఫ్రై అయ్యండి. కొంచెం కొంచెం అయితే సరిపోతుంది, ఎక్కువ వేయించిన కూడా అంత టేస్ట్ ఏం బాగోదు. నెక్స్ట్ ఇప్పుడైతే ఇవి ఒక ప్లేట్లో తీసిన తర్వాత సేమ్ అదే ఆయిల్ ప్యాన్లో అయితే మనము కొంచెం జీలకర్ర ఫ్రై అయిన తర్వాత కరివేపాకు మరియు పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి చేసుకున్న తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం టైం ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత వీటిని అయితే లో ఫ్లేమ్లో అలాగా మంచిగా వేగనివ్వాలి. ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ అనేది అంత చాలా బాగుంటుంది. ఇవి అయితే కలిపిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో అయితే అవి కుక్ అవ్వనివ్వాలి. కుక్ అయిన తర్వాత మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి. మూత తీసి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం టమాటా పీసెస్ని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని కూడా లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని అయితే మనం ఫ్రై అవ్వనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే టేస్ట్ అనేది కూడా బాగుంటుంది మరియు ఇవి కూడా మంచిగా ఫ్రై అవుతాయి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే ముందే వేసుకున్నాను, సరిపోతే మళ్ళీ ఇప్పుడు వేసుకోవచ్చు. పసుపు కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి మరియు మన టేస్ట్కి సరిపడినంత కారం కూడా వేసుకోవాలి. ఇవి కూడా లో ఫ్లేమ్లో మంచిగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా మంచిగా ఆనియన్స్కి టమాటా పీసెస్కి పట్టేటట్లు ఇవి కూడా కొంచెం టైము ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయినట్టుగా అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. చుట్టూ కూడా ఆయిల్ తేలినట్టుగా ఉండాలి. తర్వాత అయితే కొంచెం వాటర్ వేసుకుని ఎగ్స్ అయితే వేసుకున్నాను. ఎగ్స్ ములిగినట్టుగా మూత పెట్టుకొని అయితే మధ్య మధ్యన మనం కుక్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే లాస్ట్లో కొంచెం గరం మసాలా పౌడర్ మరియు కొత్తిమీర లీవ్స్ అయితే కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇది కూడా కొంచెం టైము ఉడకనివ్వాలి. మనకు గ్రేవీ అనేది ఎంత తిక్కు కావాలో అంత తిక్కు వరకు అయితే మనము ఉడికించుకోవాలి కర్రీ. ఇప్పుడైతే కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అని అందరికైతే అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. Thank you, bye bye.